అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలో రోటరీ క్లబ్ సభ్యుల ఆధ్వర్యంలో ప్రతిరోజు జనగణమన జాతీయ గీతాన్ని పాడుతారు. జాతీయ గీతాన్ని పాడి రెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మార్కెట్ యార్డ్ చైర్మన్ భూమా నాగరాగిని రోటరీ క్లబ్ సభ్యులతో కలిసి నేడు జాతీయ గీతాన్ని పాడి వారిని ఆమె అభినందించారు. అనంతరం మార్కెట్ యార్డ్ చైర్మన్ భూమా నాగరాగిని రోటరీ క్లబ్ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు చాలా సుదినం అనే చెప్పుకోవాలి. నార్మల్ గా August fifteenth, January twenty sixth అట్లాంటి సందర్భాల్లో మాత్రమే మన దేశం గురించి మాట్లాడడము, ఫ్లాగ్ పట్టుకొని మన జాతీయ భావంని ఎక్స్ప్రెస్ చేయడము చేస్తూ ఉంటాము. కానీ రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో, తాడిపత్రి రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఈ ప్రతిరోజు జనగణమన ప్రోగ్రాం ఏర్పాటు చేయడం అనేది ఒక రికార్డ్ బ్రేక్ అనే చెప్పాలండి. ప్రతిరోజు అంటే ప్ర- ఏ- ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాలకి ప్రతిరోజు అన్ని సెంటర్లలో, నాలుగు సెంటర్లలోనూ ఈ విధంగా ఫ్లాగ్ పట్టుకొని మా జాతీయ భావాన్ని ఎక్స్ప్రెస్ చేస్తూ ఉన్నాము. ఈ రోజుకి కరెక్ట్ గా అది స్టార్ట్ చేసి రెండు సంవత్సరాలు పూర్తయిందండి. రెండు సంవత్సరాలు పూర్తి అవ్వడం అనేది ఆషామాషి విషయం కాదండి. దీనికి పూనుకున్నటువంటి రోటరీ క్లబ్ సభ్యులకైనా, పర్మిషన్ ఇచ్చిన ఇచ్చినటువంటి పోలీస్ వారికైనా కూడా, పాల్గొన్నటువంటి రోటరీ క్లబ్ ఇన్నర్ వీల్ వాళ్ళకైనా కూడా ఆ, ఎంతో ధన్యవాదాలు చెప్పినా తక్కువ లేదు. ప్రతిరోజు ప్రజల్ని అలర్ట్ చేస్తూ దేశం అంటే మట్టి కాదు మనుషులు అని గుర్తు చేసేదే మా నినాదం అండి. జై హింద్, జై భారత్.